శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ శారదాయై నమః. శ్రీమతే రామానుజాయ నమః. కిష్కింధాకాండము మొదటి సర్గము. శ్రీరాముడు పంపాతీరమున సీతా విరహమున తపించుట. తామరలు, కలువలు, చేపలు మొదలగువాని సమూహములచే ప్రకాశించుచు సిరులొలుకుచున్న పుష్కరిణిని చూచి దశరథనందనుడు తమ్మునితో హాయని విలపించెను. పంపా సరోవరమును చూచిన సంతోషముతో సర్వేంద్రియములు కంపించుచుండగా మన్మథ బాణములచే కంపింపజేయబడిన హృదయము గల వాడై రాఘవుడు సొంపుగా లక్ష్మణుని చూచి ఇట్లు పలికెను. విరిసిన తామరులను చెంగలువులను అందమైన వైడూర్యముల వలె ప్రకాశించుచున్న స్వచ్ఛమైన పవిత్రమైన జలమును చుట్టుప్రక్కల వివిధములగు వృక్షములను కలిగి పంపాసరస్సు వప్పుచున్నది. సౌమిత్రి, చూచితివా? శిఖరములతో కూడిన కొండల వలె కొమ్మలతో కూడిన వృక్షములు కలిగి పంప చుట్టును కొనియాడదగినట్లున్న వనములను చూచితివా? సోదరా, భరతుని కొరకైన దుఃఖము చేతను భార్య దొంగలింపబడుట వలన కలిగిన శోకము చేతను తపించుచున్న నన్ను గొప్పదైన సహింపరాని దుఃఖభారమున నుంచి వసంతుడు బాధించెను గదా. అయ్యా, శోకముచే ఆర్తి చెందిన నాకు చిత్రచిత్రములైన అడవులతోనూ ప్రశస్తమైన చల్లని నీటితోడను చిత్రచిత్రములైన పువ్వులతోడను ఈ సరస్సు మిగుల సంతసము కలిగించినది. పాములతో కూడియున్నను మృగములు పక్షులు మొదలగు వాని సమూహముచే సంకలమైనదయ్యును నల్ల కలువలు తామరలు నిండియున్నదయ్యును పంపాసరస్సు గొప్ప సంతోషమును కలుగజేసెను. నల్లనైన పచ్చనైన రంగులతో నున్న లేత పచ్చికలు అవిగో. గొప్ప అందమగు చెట్ల యొక్క పుష్పములు రాలుటచే రత్నకంబళ్ళు పరిచినట్లందంగానున్నవి. పుష్పభారములతో నిండియున్న కొనకొమ్మలు గల వృక్షములను పుష్పములతో కూడిన అగ్రభాగములు గల లతలు చెట్ల చివరి వరకు ప్రాకుటచే కౌగిట గుచ్చినట్లు కనిపించుచున్నవి. చూచితివా? సుగంధములతో కూడిన వాడై సుఖమును కలగజేయు వాయువులు గలవాడై మన్మధుడుద్దీపింపజేయుచున్నవాడై పుష్పములతో ఫలములతో మనోహరుడై వసంతుడు ప్రకాశించుచున్నాడు. మేఘములు వర్షము కురిపించున్నట్లుగా పువ్వుల చెట్లు పువ్వులను వర్షించుచున్న వైభవమును చూచితివా? గట్టి రాతి నేలలందు అడవి చెట్లు గాలి విసురగా పువ్వులను రాల్చెను. పిల్లవాయువులు రాలిన పువ్వులను గలిపి యాడుకొనుచున్నాడు చూడవయ్యా. పువ్వులతోనున్న కొమ్మలను గాలి ఇటునటునూడ్చి వాని స్థానముల నుండి క్రదిలిన తుమ్మెదల జుంకారము నెపమున గీతములను పాడెను. హర్షముతో చెట్ల కొమ్మలు ఆడించున్నట్లు పర్వత గుహల నుండి వెడలుచు కోకిల ధ్వనులతో వాయువు పాటలు పాడుచున్నట్లుగా కనుపట్టెను.
గాలి విపరీతముగా వీచుటచే ఒకదానితోనొకటి కలిసికొన్న చెట్ల కొమ్మలు అందముగా దండల వలె నొప్పుచున్నవి చూచితివా సోదరా? చందనము వలె చల్లనగుచు మందమారుతము ఇప్పుడు పుణ్యమైన సుగంధములతో నొప్పుచు బడలిక తీరునట్లుగా సుఖస్పర్శ కలదియై వీచుచున్నది గదా. తేనెల సుగంధములు వ్యాపించిన వనములలో మదించిన తుమ్మెదల యొక్క జుంకారముల నెపముతో వృక్షములు గానము చేయుచు గాలికి ఆడుచున్నవి. గట్లయందు పుట్టి పూలగుత్తులతో నిండియున్న చెట్లు దగ్గర దగ్గరగా నుండుటచే ఆ కొండల సమూహము పెద్ద పువ్వుల రాశి వలె కనిపించుచున్నది. పువ్వులపై తుమ్మెదలు నివసించి గొప్ప గాలి వలన కదులుచు రొదచేయుచుండగా ఆ చెట్లే గానము చేయుచున్నట్లుగా తోచుచున్నది గదా. గోగు చెట్లు నిండుగా పూచి అందముగా బంగారు ఆభరణములను దాల్చి పైన వల్లెవాటుగా బంగారు జరీ బట్టలు ధరించిన జనుల వలె తోచుచున్నవి. వింత వింతల పక్షులు ధ్వనులతో నిండియున్న ఈ వసంతము భార్యావిహీనుడనగు నాకు భరింపరానిదై నాకు సంతాపమును కలిగించుచున్నది. భార్య నెడబాసిన దుఃఖముతోనున్న నన్ను మన్మధుడు నిగుల బాధించుచున్నాడు. జయాశబ్దములతో కోకిలలు సంతోషముతో నన్ను పలుమారు పిలుచుచున్నవి. అందమైన అడవులందలి సెలయేళ్లలోనున్న నీటికోళ్లు మిక్కిలి సంతోషించుచున్నవై మధుర ధ్వనులను మెల్లమెల్లగా వినిపించుచు నాకు శమించని పరితాపము కలిగజేయుచున్నవి. తమ్ముడా, మనము ఆశ్రమ ప్రదేశమున మునుపుండగా ఇట్టి సొంపైన ధ్వనులు విన్నదై జానకి ఎక్కువ సంతోషముతో నన్ను పిలిచి సంతోషించెడిది. అనేక విధములైన మంచి ధ్వనులతో నీ విధములైన పక్షులు తమకముతో తీగ పొదరిండ్లపై వ్రాలుచుండుటను చూడుము. కమ్మని ధ్వనులతో కూయుచు ఎక్కువైన ప్రేమతో తమ మగపక్షులతో సంతోషముతో ఆడపక్షులు క్రీడించుచున్నవి. పక్షులు తుమ్మెదలు విలసముతో అరుగుచున్నవి. చెట్లన్నీయు అత్యుత్సాహముతో కూడిన ధ్వనులతోనూ కోకిలల కళకళ ధ్వనులతోనూ నా మనస్సున మన్మదాగ్ని అధికము గావించుచున్నవి. అశోక వృక్షము యొక్క పూలగుత్తులు నిప్పులుగాను, తుమ్మెదల ధ్వని మంటల చప్పుడుగాను, ఎర్రని చిగురులు జ్వాలలుగాను ఇదిగో వసంతమనెడు అగ్ని నన్నిప్పుడు దహించుచున్నది. ఈ అందమైన కోకిల ధ్వనులను పువ్వులతో నిండిన కాననమందలి వసంత శోభయు సీతకెంతో సంతోషమునిచ్చెడివి. చక్కని కనులు గలదియు, మృదువుగా సంభాషించునదియు, తుమ్మెదల వంటి ముంగురులు గలదియు నగు జానకిని విడిచి నేను ప్రాణములతో నుండి ఓ ప్రియసోదరుడా ఏమి ప్రయోజనము? ఎక్కువగా పుష్పించిన పూపొదరిండ్లు ఎల్లడలను గనిపించుచు చకోరముల వంటి నేత్రములు కలిగిన నా జానకిని చూడజాలకపోవుటచే మన్మధునిచే పుట్టింపబడినదియు వసంతునిచే దరిగొల్పబడినదియు ప్రేమయను కారణమున పుట్టి శోకమనెడు అగ్నిచే మండింపబడిన వాడనే కృషించుచున్నాను.
అయ్యో సోదరా, ఎట్లు భరింపగలను? విదేహరాజపుత్రి కనిపించక శోకమును కలగజేసెను. కనిపించిన వసంతుడు చెమట బిందువులు తొలగించుచున్నాడు. నేను సీతను బాసి వేదనచే తపించుచుండగా ఈ వసంతపు వాయువెంత క్రూరుడో అయ్యో నన్ను దహించుచున్నాడు. గాలి వీచుటచే రెపరెపలాడుచు స్ఫటికపు గవాక్షముల వలెనున్న పించములను విప్పి నటించుచు తమ భార్యలగు ఆడనెమళ్లచే సేవింపబడుచున్నవి. అట్లని మదించిన ఆనందముతో చొక్కసోలుచు మన్మథ పీడితుడనైన నన్ను మరింత మదనతపమునకు గురిచేయుచున్నవి. అట్లాడుచున్న నెమలిని చూచి సంతోషము కలిగి ఆడనెమలి తానును నటింపగా వీడని మన్మథతాపమున మగనెమలి దాని పంచజేరి రెక్కలల్లార్చుచు మృదువుగా శబ్దించుచు నన్ను పరిహసించుచున్నదోయనున్నట్లు నా వంక చూచుచున్నది. లక్ష్మణ, చూచితివా? అడవులలో ఈ నెమలి యొక్క ప్రియకాంతను రాక్షసుడు దొంగలిచ్చుకొని పోవడు గదా. అందులకే ఇది తన ప్రియురాలితో కలిసి వేడుకతో క్రీడించుచున్నది. ఔరా, వసంతకాల మహిమాతిశయము. పక్షిజాతులలో భూమి అందు జన్మించియో అధికమైన అనురాగ భారముచే ఈ ఆడనెమలి తన భర్త దగ్గరగా వెళ్ళి నిల్చెను. సీత కూడా రాక్షసుని చేత చిక్కకున్నచో ప్రేమతో ఆ చంచల నేత్ర నన్ను సంభ్రమముతో కూడా రాకుండునా. మనోహరములగు కురులుగల నా ప్రియురాలిని జానకిని విడిచి లక్ష్మణ ఎట్లీ వసంతమును గడపగలను? చూచితివా, తొరగుచున్న తేనెలు గల మంచి పువ్వులతో ఈ వనములు నిండియున్నవి. అయ్యయ్యో, ఈ సమయమున నీ పుష్ప సమూహమంతయు నా విషయమున వ్యర్థమగుచున్నవి సుమా. తమ కాంతల గుంపులతో గూడి తుమ్మెదల సమూహములు రొదచేయుచు నీ కుసుమములపై వ్రాలగా అవి నేలకు రాలుచున్నవి. ఇవి అన్నీయు నా విషయమున వ్యర్థములైనవి. మనోహరములైన కలధ్వనులు చేయుచు నాకు కామము నతిశయింపజేయుటకోయన్నట్లు పక్షి సమూహములు పరస్పరము పిలుపులతో సల్లాపములాడుచున్నవి. నా ప్రియురాలగు సీత ఎచ్చటనున్నదో అచ్చట కూడా ఈ వసంత సమయం ఎట్లేయున్నచో నిజముగా ఆ చపలాక్షియగు జానకి నావలనే కందర్పుని యొక్క ప్రతాపముచే మూర్ఛిత ఎగుచు బాధ చెందును గదా. ఆ జానకి ఉన్న చోటున వసంతము రాదు సుమా. ఒకవేళ వచ్చినచో నన్ను విడిచి ఆ సీత ఎట్లు సహించును? అయ్యో, రాక్షస కోట్లు చుట్టూ చేరి బెదిరింపు మాటలు పలుకుచుండగా ఆ పూర్ణ చంద్రానన ఆర్తితో వెల్వెలపోవు మోముతో ఏమి చేయగలదు? మృదువైన మాటలు చెప్పునదియు అందమైన రూపము గలదియు పద్మదళముల వంటి నేత్రములు గలదియు యవ్వనవతియు నగునా సీత కామబాధ అతిశయించినదై ఈ వసంత సమయమున శరీరమును విడవదా? నా మనస్సుకిట్లు తోచుచున్నది. ఈ సమయమున జనకపుత్రి యవనవతియు పతివ్రత నగుట చేత ఏ విధముగను నా ఎడబాటును సహింపజాలదు సుమా. తమ్ముడా, సీతారమణి మనస్సెప్పుడును నాయందే నిలిచియుండును.
ఆ మదిరాక్షి అందే స్థిరముగా నెల్లప్పుడూ మనస్సు నిలిచియుండును. ఈ పువ్వుల వాసనలతో నిండి చల్లదనముచే గొప్ప సుఖమును కలుగజేయుచు వాయుదేవుడు ప్రకాశించుచుండియు భార్య ప్రక్కన లేకుండుటచే నాకగ్ని సమానుడై బాధపెట్టజొచ్చెను. సీతతో కలిసియున్న సమయమునెంతో సుఖమునిచ్చినితడు నేడిట్లు కాల్చుచున్నాడేమి పాపమో గదా. ఈ పలుగాకియగు గాకి మునుపు మేము సుఖముగానున్న సమయమందు మాపై ప్రేమను చూపుచు ఆకాశమునందు చెవులు చిల్లులు పడునట్లుగా కూసెడిది. ఇప్పుడు జానకి లేకుండుటచే సంతోషముతో రెక్కలు విదుల్చుచు చెట్ల కొమ్మలందు సంతసమారా కునియుచున్నది. తమ్ముడా, మునుపి కాకియే భార్యావియోగమును సూచించినది. తిరిగి ఇప్పుడు సంతోషకరములగు కూతలతో ఆ స్త్రీరత్నముతోడి యోగమును సూచించుచున్నది. కొమ్మల కొనలలో పువ్వులు గల చెట్లలో కూర్చుండి పక్షి సంఘములు అనేకములైన అందమైన అరుపులతో నా ధైర్యమును నశించునట్లు కామమును పెరుగజేయుచుండెను. వింటివా? గాలిచే నెగరగొట్టబడిన బొట్టును పూగుత్తిని తుమ్మెద కామమదముతో సాగిపోయెడు వనితననుసరించు మగనివలె అనుసరించుచున్నది. పేరునకొక శోకమయ్యును ఇది కామకులగు వారికి శోకమును పెంపొందజేయును. ఇది గాలికి కదలెడి పువ్వుగుత్తులతో మాటిమాటికి నన్ను భయపెట్టుచున్నట్లుగా తోచుచున్నది. నిండుగా పువ్వులు పూచియున్న మామిడి చెట్లను చూచితివా? విలాసము గర్వము గలవారై పవిత్రములైన లేపనములను పూసుకున్న మనుష్యుల వలె కాంతులతో నొప్పుచున్నవి. పంపా సరోవర ప్రాంతమునందు అక్కడక్కడ కిన్నెరలు తిరుగుచున్నారు. లక్ష్మణ, చూచితివా? ప్రతిబింబించిన బాలసూర్యుల వలెనున్న ఆ ఎర్ర తామరల అందమును చూడుము. సౌగంధికములు, ఎర్ర కలువలు, హంసలు, బెగ్గురు పక్షులు మొదలగు వానిచే మనోహరమైన ఈ జలమును చూడుము. బాలసూర్యుని వలె ప్రకాశించునదియు తుమ్మెదలచే కదిలింపబడుచున్న కేసరములు గలవియు నగు పద్మములతో నిండిన సరోవరమును చూచితివా? చక్రవాకములతో కూడినదియు అందమైన వనమనెడు వస్త్రము గలదియు దప్పికతో నీటికై వచ్చియున్న లేళ్ల గుంపులు గలదియునై ఈ పంపా సరస్సు ఇంపు సొంపులొలుకుచున్నది. గాలితాకిడిచే నెగరగొట్టబడిన తరంగములచే కదిలింపబడినవై తామర పువ్వులు సరస్వతముతో నుయ్యలు లూగుచున్నట్లందముగా కనిపించుచున్నవి చూచితివా? సౌమిత్రి, నూరు రేఖలకు శేషయము యొక్క రేకుల వంటి కన్నులు గలదియు శతపత్రములందు ప్రీతి కలిగినదియు పద్మగంధ్యలునగు భూపుత్రి లేకుండుటచే భూమికి భారముగా నేను బ్రతకజాలను. తమ్ముడా, ఓరా మన్మధుని కౌటిల్యము, ప్రాణ సమానురాలును లభింపరానిదియు మంగళకరురాలును అందముగా సుఖముగా బల్కునదియు దూరముగా నున్నదియు నగు జానకినిప్పుడు తలపునకు తెచ్చను గదా. పూచియున్న చెట్ల బలముతో వృద్ధినొందిన వసంతుడు నన్ను బాధింపనిచో సౌమిత్రి, నేనే విధముగా నేను మన్మధుని సహింపగలిగి ఉందును. ఆ రమణితో కలిసియున్నప్పుడే అవి అందముగా కనిపించి నాకు అనురాగము కలగజేసినవో అవియే ఆమె నడబాయుటచే అందమును కోల్పోయి ఎక్కువ విరక్తిని కలగజేసెను.
తామర పువ్వుల రేకులను ఆనందముతో చూచెదనాయన్నవి నా ప్రియురాలి కన్నులతో పోలిక కలిగియుండుటచే వానిని తోపింపజేయుచుండెను. పద్మకేసరములను ముట్టి చెట్ల సందుల నుండి వెడలివచ్చు వాయువు నా అంగన యొక్క నిశ్వాసముల విధముగా నుండి సాటిలేని రీతిని మనోహరమై వీచుచుండెను. పంపా సరోవర దక్షిణ తీరమున అందమైన చోటులను చూచితివా సౌమిత్రి? బాగుగా వికసించిన పుష్పములు గల గోగులతో ప్రకాశించు నీటిలో ఎక్కువైన శోభ కలిగి ఉన్నవి. అనేక విధములైన గైరికాది ధాతువుల రసములచే అలంకరింపబడిన ఈ పర్వతరాజును చూడుము. ఆనందము కలిగించుచు గాలి తాకిడిచే పుష్పరజములను చిత్రచిత్రములైన విధముగా రేపుచున్నవి. బాగుగా వికసించి ఆకులు ప్రక్కకు తొలగిన అందమైన మోదుగ పూల కాంతులచే పర్వత సానువులు ప్రజ్వరిల్లుచుండెను. జాజి, గన్నేరు, గురివెంద మొదలుగా గల తీగలు అల్లుకొన్న ప్రదేశములను, వావిలి, మొల్ల, అడవి మొల్ల మొదలైన పొదరిండ్లు గల ప్రదేశములను, అశోకము, పొగడ, సంపెంగ, కడిమి, కానుగ, మొగలి మొదలగు చెట్లు గల ప్రదేశములను, నారింజ, మధురరంగము, నారంగము, తుమ్మి, కలిగొట్టు, మద్ది, మామిడి మొదలగు ఫలవృక్షములు గల ప్రదేశములను, ఇరుగుడు, విరిగి, మొగలి, మోదుగ, చందనము మొదలగు చెట్లతో నొప్పిన ప్రదేశములను, గోరింట, దిరిసెన, తినిసము, పొన్న, రేల, లొద్దుగు చెట్లు గల ప్రదేశములను గల కొండ చర్యలను చూచితివా. పూచిన అగ్రభాగములు గల మనోహరమైన తీగల సమూహములు చుట్టుకొనగా పంపా సరస్తీరమున పూచిన చెట్లు దట్టమైన కాంతులను వెదజల్లుచు విలాసముగా కొమ్మలనూంచుచున్నవి చూచితివా. చెట్లు గాలికి కదలెడి కొమ్మలతో సంతోషముతో తమను చేరరాగా వానిని మదించిన అందమైన స్త్రీల వలె లతలు కౌగలించుకొనుచున్నవి. చెట్టు నుండి చెట్టునకు, కొండ నుండి కొండకును, అడవి నుండి అడవిని బహురసజ్ఞుడైన ఆనందించడి మనుష్యుని వలె గాలి పలుచోట్లకు వెళ్ళుచున్నది. ఎక్కువగా వికసించిన పుష్పములు కలిగి సువాసనలు కలిగి కొన్ని చెట్లు ప్రకాశించెను. సుకుమారములైన మొగ్గలచే కొన్ని నీలములగు చెట్లు ప్రకాశించెను. అదిగో మదించిన తుమ్మెద, ఇది అందమైనదని మధురమైనదని, ఇది ఇప్పుడిప్పుడే వికసించినది గదా అని ఎంచుచు సంతోషముతో జుంకారములు చేయుచు పువ్వులపై వ్రాలుచున్నది. చెట్ల చాటున దాగి హఠాత్తుగా బయటకు వచ్చి తేనె గ్రోలవలెనను ఆసక్తిచే చాటుగా వేరొక చెట్ల సమూహమును చేరుటకై తుమ్మెద తొందరగా వెళ్ళుచున్నది. విశేషముగా తామంత తాము రాలిన వికసించిన పుష్పములతో అందమైన నేలలు పరిమళించుచు నిచ్చట హాయిగా పరిచిన పూలపాన్పు వలె ప్రకాశించను చూడుము.
అనేక విధముల రంగులు కలిగిన పువ్వులు కొండ ప్రక్కలందు రాలి పచ్చగాను ఎర్రగాను తెల్లగాను ఉన్న పానుపుల వలె అందముగా ప్రకాశించెను. చూచితివా సౌమిత్రి, వసంత సమయమున చెట్ల కొమ్మలు నిండుగానున్న పువ్వుల సమూహములను చూడుము. పువ్వులను తలలందు అలంకరించుకొనిన చెట్లే ఏ ప్రక్కల జూచినను అందమును చిందుచున్నవి గదా. ఒకదానితోనొకటి సాటికి పోటీకి పూచినట్లుగా విరివిగా పూచి చెట్ల తుమ్మెదల మ్రోతల నెడు వెలకొలుపు మాటలతో ఒకదానినొకటి పిలుచుచున్నట్లుండెను. ఈ కన్నె లేడిపిట్ట తనును తన రమణీయ ఈ శోభ జలములందు మునిగి నాకు మదన తాపం అతిశయించునట్లు రతిక్రీడల దేలుచున్నది గదా. సౌమిత్రి, గంగానదికి ఈ అందము మనోహరంగా నేర్పడుట చేతనే జగమునందు తన మనోహర గుణములచే ఆనందదాయకమై ఎల్లేడలా ప్రఖ్యాతి చెందెను. కన్నులారా నా జానకిని చూచుచు ఇష్టము వచ్చినట్లుగా ఇచ్చట నుండుటకు అలవాటు పడినచో వినుము. స్వర్గమునైనను ఆ అయోధ్యానైనను మనస్సున స్మరింపజాలను సుమా. సౌమిత్రి, వాని మాటలట్లుంచుము. భూపుత్రితో కూడా అందము చిందుచున్న పచ్చిక బయళ్లయందు నేను రమించుచున్నచో వినోదముకైనను నేను ఇతర ప్రదేశముల నేల తలంచెదను. చిగురాకులతో మొగ్గలతో అందమైన ఆకులతో శోభను కలుగజేయుచున్న చెట్లతో నిండిన వనముల యొక్క రవరవల చేత వారు విరహతాపం అతిశయించుచున్నది అనగా సౌమిత్రి, జక్కవ పక్షులు, బెగ్గురు పక్షులు, నీటి కోళ్లు, క్రౌంచ పక్షులు, శబ్దించుచున్న ఇతర పక్షులు అనేకములైన లేళ్లను అధికముగానున్న పంపను చూచితివా. మిక్కిలి వెలుగుచున్నది. ఆనందముగానున్న వర్ష సమూహములు యవనవతియు చంద్రుని వంటి ముఖము గలదియు పద్మముల వంటి కన్నులు గలదియు నగు జానకిని నా మనస్సునకు జ్ఞాపకము చేసి నాలోని కామంను అతిశయింపజేసెను. ఆడులేళ్ల సమూహములతో కలిసి తిరుగులేళ్లను కొండచర్యలందు చూడుము. చిన్న ఆడలేడి వంటి కన్నులు కలిగిన సీత నెడబాసియున్న దీనుడనగు నన్ను చూడుము. ఈ కొండ నెత్తములందు మదించిన ఏనుగుల గుంపులు నెమ్మదిగా తిరుగుచుండుటచే నాకు కలుగుచున్న తహతహనేమని చెప్పుదును సోదరా. భార్యాసహితుడైన ఈ అందమైన అడవులందు చింత లేకుండా కామము తీరునట్లుగా సంచరించునప్పుడు గదా నాకు పూర్తి సుఖము కలగగలదు. సౌమిత్రి, పవిత్రములైన పంపా తీరవనములందు నేను పవిత్రయగు సీతాభామతో గూడి పిల్లగాలులను సేవించినచో ప్రాణములీ శరీరమును నిల్చును. వేరు విధముగా క్షేమము లేదు గదా. పంపా తీరముల నుండి వచ్చిన వాయువు పద్మముల కలువల సువాసనలతో గూడినదై వీచుచుండగా బాధ తీరునట్లుగా సేవింపగలవారే ఈ భూమి అందు ధన్యాత్ములు. ఆ పద్మాక్షి, ఆ యవనవతి, ఆ విలాసవతి, ఆ పూర్ణచంద్రముఖి విరహముచే వివసురాలై ఏ విధముగా జీవంలో నుండ నేర్చునో గదా. పాపరహితుడును సత్యము పలుకువాడును మహాత్ముడును ధర్మమునందాసక్తిగల శీలముగలవాడును అయిన ఆ జనక మహారాజు ఇష్టాగోష్ఠిగానున్నప్పుడు నన్ను అల్లుడా, నా పుత్రిక క్షేమంగానున్నదా అని ప్రశ్నించినచో దానికి నేనేమని సమాధానము చెప్పువాడను.
సీతనెవ్వడో వనములందు అపహరించనని చెప్పగలవాడనా? నన్ను గన్న తండ్రి నన్ను అడవుల బడి పొమ్మనగా సజ్జనులు మెచ్చుకుని విధముగా నన్ను వెంటనంటి వచ్చిన సీతాసతి గతి ఏమైనదో గదా. రాజ్యహీనుని, దీనుని, భాగ్యహీనునైన నన్ను వెంటనంటి అడవులలో జోడు విడవక యుస్సురని అయిన ననక వచ్చిన యువతిని విడిచి ఏమి చూచుకొని శరీరంన ప్రాణములు నిలుపువాడను. గమ్మని కమ్మని సువాసన గలదియు అద్దం వలె నునుపైనదియు నగు నా వనిత ముద్దుముఖమును చూచెదనా. వీనుల విందుగా సాటిలేని లేత నవ్వుతో గూడిన హాస్యపు మాటలను విందునా. మన్మధుని బాధనందుచున్న నన్ను దుఃఖము చెందని విధముగా ఊరడించు సీతతో కలిసియుందునా. మెల్లని నడకలు గల సీతను గూడి మనస్సు ఆనందంతో నిండియున్నట్లుగా బ్రతుకుదునా. ఏమి చేయువాడనురా? నేను పట్టణమునకు వెళ్ళినచో నా తల్లి అయిన కౌసల్య మృదు స్వభావము గలది. కుమార రామ, ఏదిరా నా కోడలు అని అడుగగా ఏమని చెప్పమనెదవురా? చిన్న తమ్ముడా లక్ష్మణ, నీవు పట్టణమునకు వెళ్ళుము. సోదర ప్రేమ కలిగిన కైకపుత్రుని చూడుము. జానకి లేకుండుటచే నేనింకా బ్రతుకుట అబద్ధము, అనుమానము లేదు సుమా అని అనాథుని వలె విలపించుచున్న అన్న విధమును చూచి సమయమునకు తగిన హితమైన మాటలతో సంతాపము తీరునట్లుగా నీతియుక్తముగా లక్ష్మణుడు రామునకిట్లనెను. లక్ష్మణుడు రామునకు ధైర్యోక్తులు చెప్పుట. అన్న, ధైర్యమును పొందుము. నీ వంటి ధీరోత్తముడును ఆపన్నుడై కుండుట తగునా. నా మాట విని వగవకుము. నా మనవిని వినుమన్నా రామన్నా. ఇటువంటిదే గదా లోకమందిష్టులైన జనులను వీడినంతటనే కలిగెడు గొప్ప దుఃఖమని బుద్ధియందు బాగుగా తెలుసుకుని మనస్సున బంధువులందు ప్రేమను ప్రవేశింపనీయకుము. నీళ్లలో నానియుండినదైనను వట్టి స్నేహబలంచే గదా మండనేర్చును. వార్త కొంచెమైనా తెలిసినచో ఆ పిమ్మట సీతను అపహరించిన వాడు తనంతట తానే జానకిని నీకర్పింపగలడు. ఒకవేళ ఇవ్వడేని దౌష్ట్యముతో వాడు సీతతో కూడా నాగలోకంలోనికి ప్రవేశించినను ఆకాశ మధ్యభాగమున దాగినను చీల్చి చెండాడెదను. బుద్ధిమంతులలో శ్రేష్ఠుడా, భార్యకై విచారింపకుము, ధైర్యమును పొందుము. సీతను ఏ యత్నము చేతనైనను సాధింతము. చెడిపోయిన కార్యము ప్రయత్నింపకయే నెరవేరుట గలదా? ఉత్సాహము కంటే మించిన బలము లేదు. ఆ ఉత్సాహమే శక్తినిచ్చును. ఉత్సాహంతో నుండువానికి ఈ భూమి అందొక్క పని అయినను సాధింపరానిది లేదు. ఉత్సాహంతో గూడియుండువాని కార్యములెందచ్చటనైనను విఘ్నము ఉండదు. ఓ రాఘవ, నీ ఉత్సాహమునొక్కదానిని పొందియుండుము. భూపుత్రిని చూడగలుగుదుము. శోకమును వెనుకకు త్రోయుము. కామవృత్తిని ప్రశంసింపకుము. పండితుడుగును మహాత్ముడగును పుణ్యాత్ముడగును అయినా నిన్ను నీవే ఎరగకున్నావు రామా, నేనేమనువాడను అని చెప్పగా లక్ష్మణునిచే ప్రబోధింపబడిన వాడై ఆ పుణ్యాత్ముడగు రాముడు శోకమును మోహమును మనస్సు నుండి తొలగించుకుని ధైర్యముతో వేగముగా తగువిధముగా పంపా సరస్తీర వనములను చూచుచూ సమర గజగమనంతో వెళ్ళుచుండగా సుమిత్రాతనయుడును అప్రమత్తుడై రాముని ధర్మబలములతో కాపాడుచూ వెళ్ళెను.
కిష్కింధాకాండము మొదటి సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.